Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
ఆనంద నిలయ గోవింద, ఆపద్బాంధవ గోవింద. ఆనంద నిలయ గోవింద, ఆపద్బాంధవ గోవింద. అంజనా
శ్రీ విశ్వక్సేనాయ శుద్ధోదకేన స్నాపయామి. క్రోధార్థం పుష్పాణి సమర్పయామి. ఆభరణార్థం సర్వోపచారార్థం అక్షత.
ఓ అలమేలు మంగా, నీ మచ్చికనందు ఈ తరుణి మన్నననే నినుగంటి నీకు నా వచ్చనమా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా.
శ్రీ గరుడాచల స్థితి పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, చిట్టినగర్, విజయవాడ. అధ్యక్షులు పోతున బేస్కంఠేశ్వరరావు. ఈ సంవత్సరం శరనామ సంవత్సరం కార్తీక మాసాన అతి పవిత్రమైన రోజుల్లో స్వామివారికి ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం నుండి ఇరవై ఏడో తారీఖు దాకా స్వామివారి పవిత్రోత్సవాలు జరపడం జరుగుతుంది దైవానుసారం. అలాగే దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్తాలని ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నాడు నిన్న సాయంత్రం విశ్వసేన పూజతో అంకురార్పణతో జరగడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం స్వామివారికి విశేష పూజలు జరుగుతూ స్వామివారికి అగ్ని ప్రతిష్ట, మంత్రోచ్చరణ, కుంభ కుంభ ప్రతిష్ట, అలాగే స్వామివారికి హోమ దీపాలతో ఈరోజు ప్రారంభమవుతున్నాయి ఈ పవిత్రోత్సవాలు. ఈ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మూడు రోజులు కూడా స్వామివారికి అత్యంత పవిత్రం చేయడానికి ఈ పవిత్రోత్సవం అనేది చాలా ప్రత్యేకమైన కార్యక్రమం. బ్రహ్మోత్సవాలతో సమానమైన ఈ పవిత్రోత్సవాలతో స్వామివారిని ఈ దేవాలయం మళ్ళీ తిరిగి సిద్ధి చేసి నీరాజనం చేసి ప్రక్షాళన చేయడం అనేది జరుగుతుంటుంది. అలాగే ఇప్పుడున్న కాలమాన ప్రకారం ఈ కరోనా వైరస్లు ఇలాంటి వ్యాధులన్నింటిలో కూడా దూరం చేయడానికి స్వామివారికి ప్రత్యేకంగా ఈ పవిత్రోత్సవాలు అనే కార్యక్రమం ద్వారా విశిష్టమైన శక్తిని మనందరికీ ప్రసాదిస్తారు స్వామి. ఆ పవిత్రోత్సవాలకు ఎంతో ఘనంగా ఇప్పుడు ఈ గరుడాచల వెంకటేశ్వర స్వామి దేవాలయం చిట్టినగర్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా సకల శుభాలు చేయాలి కలగాలనుకుంటూ ఈ పవిత్రోత్సవాల్లో అలాగే దీనికి ఇరవై ఏడు తారీఖు నాడు స్వామివారిది కళ్యాణం జరుగుతుంది. కళ్యాణానంతరం స్వామివారికి కూడా భక్తులందరిచే సమర్పించబడిన స్వర్ణ కిరీటాన్ని స్వామివారు అలంకరించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం కూడా ఈ పవిత్రోత్సవాలు అందరూ కూడా ప్రజలు విశేషంగా ఇక్కడికి విచ్చేసి స్వామివారి పవిత్రోత్సవాలు తిలకించి ఆయన యొక్క ఆశీస్సులు మన దేవుళ్ళు పొందాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోష శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ స్వామిని మనసారా వేడుకున్నాం. జై శ్రీ.
జై శ్రీమన్నారాయణ. చిట్టినగర్లో వేంచేసి ఉన్న పద్మావతి గరుడ గోదాదేవి సమేత గరుడాచల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పవిత్రోత్సవాలు అతి ఘనంగా మొదలైనవి. ఇరవై నాలుగు సాయంకాలం అంకురార్పణతో మొదలైనవి. మరి నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు స్వామివారికి ఇరవై ఏడో తారీఖు ఉదయం స్వామివారి కళ్యాణము, తదనంతరం స్వామివారికి భక్తులతో సమర్పించిన బంగారంతో చేయించిన స్వర్ణ కిరీటాన్ని కూడా అలంకరింప చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి పవిత్రోత్సవాలకి పవిత్రంగా ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాము. ప్రతి సంవత్సరం పవిత్రోత్సవాలు చేయడం అనేది చాలా ముఖ్యము. స్వామివారికి ఏదైనా అపవిత్రమైన ఇవి జరిగినచో అట్లాంటివన్నీ కూడా ఈ పవిత్రోత్సవాలు చేసినప్పుడు ఆ కీళ్ళన్నీ పోయి స్వామివారి తిరిగి పూర్వ ప్రతిష్టను కొనుక్కుంటారనేది ఈ ఆచారం. అందువల్ల ఈ పవిత్రోత్సవాలు చేయడం జరుగుతుంటుంది. కనుక ప్రజలందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ కరోనా వైరస్ సందర్భంగా అందరినీ కూడా డిస్టెన్స్ పాటిస్తూ సోషల్ డిస్టెన్సు మరియు శానిటైజేషను ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అట్లాగే వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అందరికీ శుభాలు జరగాలని చేసే ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
నమస్సుమాంజలి. చిట్టినగర్లో వేంచేసి ఉన్న పద్మావతి గోదాదేవి సమేత శ్రీ గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఏటా జరిగేటట్టుగా ఈ సంవత్సరం కూడా పవిత్రోత్సవాలు ప్రతి సంవత్సరం కొంచెం తక్కువగా జరుగుతాయి. ఈ సంవత్సరం కరోనా వైరస్ వల్ల ఈ మధ్యకాలంలో సరైన కార్యక్రమాలు లేవు. అలా అందువలన ఈ పవిత్రోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై రోజులు జరుగుతాయి కార్యక్రమాల్లో ఆఖరి రోజైన ఇరవై ఏడో రోజున స్వామి స్వామివారి కళ్యాణ మహోత్సవం, అలాగే భక్తులచే సమర్పించిన స్వర్ణ కిరీటాన్ని స్వామివారికి అలంకరణ జరుగుతుంది. కావున యావత్ మంది భక్తులు ఆ రోజు వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.